ఒక మంచి బుద్ధ కథను విందాం. శ్రావస్తి నగరంలో గౌతమి అనే అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి సన్నగా ఉండడం వల్ల అందరూ తనను కిసా గౌతమి అని పిలిచేవారు. కిసా అంటే పాలీ భాషలో సన్నమని అర్థం. గౌతమికి ఒక వర్తకుడితో వివాహం జరుగుతుంది. వాళ్ళిద్దరికీ ఒక కొడుకు పుడతాడు. అయితే దురదృష్టవశాత్తు ఆ అబ్బాయి ఆడుకుంటూ ఉండగా పాము కాటుకు గురై మరణిస్తాడు. అయితే గౌతమికి మాత్రం తన కొడుకు ఇంకా బతికే ఉన్నాడని, వైద్యుడి దగ్గరికి తీసుకెళ్తే బతికిస్తాడన్న నమ్మకం. ఆ నమ్మకంతోనే తన బిడ్డను ఎత్తుకుని వైద్యుడి వద్దకు పరిగెత్తింది. అప్పటికే ఆ పిల్లవాడు మరణించి ఉండటం వల్ల ఏమీ చేయలేమన్నారు వైద్యులు. అయితే ఈ నిజాన్ని జీర్ణించుకోలేకపోయింది గౌతమి. ఆ బిడ్డను ఎత్తుకుని ఏడుస్తూ బుద్ధుడి వద్దకు పరిగెత్తింది. తన కొడుకును బతికించమని బతిమాలింది. ఆమె దుఃఖాన్ని, ఆవేశాన్ని గ్రహించిన బుద్ధుడు, తల్లి, కాసేపు శాంతించు. నువ్వు కోరుకున్నట్లు నీ బిడ్డ బతకాలంటే ఊళ్ళోకి వెళ్ళి ఏ ఇంట ఎప్పుడూ ఎవరూ మరణించలేదో ఆ ఇంటి నుంచి గుప్పెడు ఆవగింజలు తీసుకురా, నీ బిడ్డ బతుకుతాడు అని చెబుతాడు. గౌతమి పిల్లవాణ్ణి అక్కడ పడుకోబెట్టి శ్రావస్తిలోని ప్రతి ఇల్లు తిరుగుతుంది. ఒక ఇంట్లోకెళితే వారం ముందే తమ ఇంట్లో ఒక చావు సంభవించిందని, ఇంకొకరి ఇంట్లో నెల ముందు ఒకరు చనిపోయారని, ఇంకొక ఇంట్లో ఏడాది ముందు ఒకరు చనిపోయారని, ఇలా అన్ని ఇళ్లలో వెతికిన గౌతమికి నిరాశే మిగిలింది. అన్ని ఇళ్ళు తిరిగి బుద్ధుడి వద్దకు నిరాశతో వస్తుంది గౌతమి. గౌతమిని చూసిన బుద్ధుడు జాలితో, ఏం తల్లి, ఆవగింజలు తెచ్చావా అని అడుగుతాడు. అప్పుడు గౌతమికి మరణం ఎరుగని కుటుంబం లేదన్న సత్యం తెలుస్తుంది. తన కొడుకుకు అంత్యక్రియలు జరిపేటప్పుడు చనిపోయిన ప్రతి వారు ఒక తల్లి పిల్లలే అని గుర్తిస్తుంది. ఈ ప్రపంచం అంతా అశాశ్వతం అని తెలుసుకుని బౌద్ధ సంఘంలో చేరుతుంది. బుద్ధుణ్ణి అనుసరిస్తుంది. ఆ తరువాత బుద్ధుడి ధర్మోపదేశాల వల్ల ఉపశమనం కలిగి భిక్షునిగా మారి తన శేష జీవితాన్ని గడుపుతుంది. ఒకరోజు రాత్రి గౌతమి దీపం వెలిగిస్తూ ఉండగా అది వెలిగి అకస్మాత్తుగా ఆరిపోతుంది. ఆ సంఘటనతో లోకంలో ప్రతీదీ ఇంతే అన్న అనుభవ జ్ఞానం కలిగి ముక్తురాలు అయ్యింది. అలా మరణం అన్నది ప్రతి ఒక్కరికి సహజమే అని తెలుసుకుని గౌతమి కృతకృత్యురాలు అయ్యింది. తరువాత కూడా కొన్ని గీతాలను రచించింది. ఇదండి గౌతమి కథ. ఇప్పుడు ఇంకొక కథను విందాం. ఒకచోట బుద్ధుడి ఉపదేశాలు జరుగుతున్నాయి. అక్కడ బుద్ధుడి శిష్యులతో పాటు ఎంతో మంది ప్రజలు ఆ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అందరూ బుద్ధుడి ప్రవచనాలను శ్రద్ధగా వింటున్నారు. కామ, క్రోధ, లోభాల వలన జరిగే అనర్థాల గురించి బుద్ధుడు వివరిస్తున్నాడు. అందరితో పాటు కాలనేమి అనే వ్యక్తి కూడా ప్రతిరోజు అక్కడికి వచ్చి బుద్ధుడి బోధనలను వింటున్నాడు. నెలపాటు జరిగిన ఆ కార్యక్రమంలో ప్రతిరోజు కాలనేమి వచ్చి విని వెళ్తున్నాడు.
అయితే అతడిలో ఎటువంటి మార్పు రాలేదని అతడు గ్రహిస్తాడు. ఒకరోజు బుద్ధుడు కోపం వలన ఎటువంటి ప్రయోజనము కలగదని, ఒకరు కోపంతో మాట్లాడినప్పుడు మనం కూడా కోపంగా మాట్లాడితే దానివల్ల అనర్థమే కలుగుతుంది కానీ ఎటువంటి ప్రయోజనము కలగదని, కోపాన్ని జయించిన వారు గొప్ప యుద్ధాన్ని జయించినట్టు అని చెప్పి ఆ రోజు బోధనలను ముగించారు. అందరూ వెళ్ళిపోయారు. వేచి ఉన్న కాలనేమి బుద్ధుణ్ణి కలుసుకుని, స్వామి, నేను ప్రతిరోజు వచ్చి మీ బోధనలను వింటున్నాను. అయితే నాలో కాస్త కూడా మార్పు రాలేదు. దయచేసి నన్ను అనుగ్రహించండి అని అంటాడు. దానికి బుద్ధుడు చిరునవ్వు నవ్వి అతడి తలను ప్రేమగా నిమిరి, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు నాయనా అని అడుగుతాడు. మాది శ్రావస్తి స్వామి అని చెబుతాడు కాలనేమి. ఇక్కడి నుంచి శ్రావస్తి ఎంత దూరం ఉంటుంది అని అడుగుతాడు బుద్ధుడు. సుమారు రెండు కిలోమీటర్లు ఉంటుంది స్వామి అని బదులిస్తాడు కాలనేమి. మరి అక్కడి నుంచి ఇక్కడికి ఎలా చేరుకుంటావ్ అని అడుగుతాడు బుద్ధుడు. గుర్రం మీద వస్తాను స్వామి అని చెబుతాడు కాలనేమి. అయితే ఇప్పుడొక పని చెయ్యి, ఇక్కడే కూర్చుని ఆలోచిస్తూ మీ ఇల్లు చేరుకో అని అంటాడు. ఇది విన్న కాలనేమి ఆశ్చర్యపోయి, అదెలా సాధ్యం స్వామి, నేను మా ఇల్లు చేరుకోవాలంటే నడిచైనా వెళ్ళాలి లేదా గుర్రం మీదైనా వెళ్ళాలి, ఇక్కడే కూర్చుని ఎలా చేరుకోగలను అని అంటాడు. దానికి బుద్ధుడు నవ్వి, నువ్వన్నది నిజమే, ప్రయాణం చేస్తేనే మనం మన గమ్యాన్ని చేరుకుంటాం. అలాగే మంచి మాటలు అన్నది వింటే సరిపోదు, దానిని ఆచరణలో పెట్టాలి. ఆ ప్రయత్నాన్ని నువ్వే చెయ్యాలి. విన్న మంచి మాటలను ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే దాని ఫలితం మనకు దక్కుతుంది. జ్ఞానాన్ని సంపాదించడంతో పాటు కర్మను కూడా చేయాలి అని చెబుతాడు. కాలనేమికి తానేం చెయ్యాలో అర్థమై బుద్ధుడికి నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇది మనందరి కథ. మనం కూడా చాలాసార్లు మంచి మాటలను, మంచి కథలను వింటూ ఉంటాం. కానీ వాటిని ఆచరణలో పెట్టడంలో మాత్రం విఫలమవుతూ ఉంటాం. అలాగే ఎన్నో పనులు చెయ్యాలని అనుకుంటూ చెయ్యకుండా అలాగే కాలాన్ని గడిపేస్తూ ఉంటాం. మనం కూడా వీలైనంత ఆచరణలో పెట్టి ఆ ఫలితాన్ని పొంది ఆనందిద్దాం. ఇదండి బుద్ధుడు చెప్పిన మనలో నిజంగా మార్పు రావాలంటే ఏం చెయ్యాలి అని తెలిపే కథ. ఇప్పుడు ఇంకొక కథను విందాం. ఒకసారి ఒక వ్యక్తి బుద్ధుడికి చెడు చేయాలని చూశాడు. అయినా కూడా బుద్ధుడు అతడికి మంచే చేశాడు. దీంతో ఆ మూర్ఖుడు మరింత కోపంతో బుద్ధుడి వద్దకు వచ్చి బుద్ధుణ్ణి నానా రకాలుగా నిందించసాగాడు. బుద్ధుడు ఏమీ మాట్లాడకుండా మౌనం వహించాడు. చివరిగా ఆ వ్యక్తితో, చూడు బాబు, ఎవరైనా ఒక వ్యక్తికి బహుమతి ఇవ్వబోయినప్పుడు ఆ వ్యక్తి తనకు వద్దని నిరాకరిస్తే ఆ బహుమతి ఎవరికి దక్కుతుంది అని అడుగుతాడు. దానికి ఆ వ్యక్తి ఇచ్చిన వాడికే దక్కుతుంది అని అంటాడు. అప్పుడు బుద్ధుడు, ఇప్పుడు నువ్వన్న మాటలు ఏవి నేను స్వీకరించడం లేదు, అంటే అవన్నీ నీకు చెందినదే, అవేవి నాకు అక్కర్లేదు కాబట్టి నేను దానిని నిరాకరిస్తున్నాను కాబట్టి అవన్నీ నువ్వే ఉంచుకో అని అంటాడు. వస్తువుకు నీడ, శబ్దానికి ప్రతిధ్వని ఉన్నట్లే దుర్మార్గుడిని దుఃఖం, దౌర్భాగ్యం ఎప్పుడూ వదలదు, ఎప్పుడూ అతన్నే అంటిపెట్టుకుని ఉంటుంది అని అంటాడు. బుద్ధుడి మాటలను శ్రద్ధగా విన్న ఆ వ్యక్తి తన తప్పును తెలుసుకుని తల వంచుకుని పశ్చాత్తాపపడి బుద్ధుణ్ణి క్షమించమని వేడుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నిజంగా ఈ కథ మనందరికీ చాలా ఉపయోగపడుతుంది. ఎవరో ఏదో అన్నారని బాధపడుతూ కోపగించుకుంటే అది మనల్ని దహించి వేస్తుంది. ఆచరించడం కాస్త కష్టమే అని అనిపించినా ఆచరించడం అంత కష్టమూ కాదు. ఆచరించాక మనలో కరిగే మార్పు వలన మనకు లభించే శాంతి, ఆనందం ఆకాశమంతా. ఇదండి బుద్ధుడి మూడు మంచి కథలు. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.